హాయ్ అండి, welcome back to my channel. ఇది ఫ్రైడే రోజు vlog అండి. మార్నింగ్ ఫోర్ థర్టీకే లేచి నా పనులన్నీ ఫినిష్ చేసుకున్నానండి. వీడు చూడండి, మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచాడు కదా, చక్కగా పడుకున్నాడు. నిన్న కన్నయ్య దగ్గర పాలు కూడా పెట్టేశానండి, వేడి వేడిగా కాచి. తర్వాత మా వారికి నాకు ఇద్దరికి కూడా కాఫీ కలిపేసుకొని మార్నింగే ఒక్క కాఫీ అలా పడిపోతే కనుక హ్యాపీగా పనులన్నీ సాగిపోతాయి అన్నమాట అండి. చక్కగా ఇంట్లో ఎక్కడెక్కడే మొత్తం అన్నీ కూడా చక్కగా చేసేసుకుంటాను అనమాట. హ్యాపీగా మార్నింగ్ అయితే ఒక కాఫీ పడాలి. వీడు చూడండి గట్టికి పెత్తనాలు చేస్తున్నాడు. ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసానండి. అది ఆ ఫోటో వచ్చి మా పిల్లలు ఇద్దరు పుట్టిన తర్వాత మేము తీసుకున్న ఫోటో అనమాట. అదే మీకు చూపిస్తున్నాను నేను అక్కడ సరదాగాని. బయటకు వచ్చేసరికి అంత క్లౌడీ క్లౌడీగా అయిపోయింది చూడండి మొత్తం అంతా కూడాని. ఇంకా వర్షం పడిపోతుంది అనమాట. అయితే ఈరోజు దేవగన్నేరు పువ్వులతో పూజ చేద్దాం కదా, మణిద్వీప వర్ణన పూజ ఉంటుంది కదండి శుక్రవారం కదా, అందుకోసమని పువ్వులన్నీ కూడా చక్కగా కోసుకుంటున్నాను అనమాట. అయితే ఈ లోపలే చక్కగా చినుకులు స్టార్ట్ అయినాయి అనమాట. మొత్తం పువ్వులన్నీ కోసి లోపలికి వచ్చేసరికి చూడండి ఎలా తడిచిపోయానని. అవేనండి దేవగన్నేరు పూలు అంటే ఇదిగోనండి ఇలా ఉంటాయన్నమాట. ఇవే దేవగన్నేరు పూలు. చూడండి వర్షం ఎంత పెద్దగా పడిపోతుందని ఒక్కసారి సడన్గా పడిపోయిందండి. కానీ ఇదేం పెద్ద కంటిన్యూస్గా ఏం పడలేదు, ఒక్క పావు గంట సేపు పడింది. అలా చినుకులతో ఆడుతూ ఉంటే నాకు ఎంతో సరదా అనమాట. అదే అక్కడ ఆడుతున్నాను. తర్వాత దీపారాధన కూడా చేసేసుకుంటున్నాను అనమాట. శుక్రవారం ఎప్పుడు పెట్టినా పెట్టకపోయినా శుక్రవారం మాత్రం తులసమ్మ దగ్గర దీపం మాత్రం ఖచ్చితంగా పెడతానమాట, మంచిది కదండి అందుకోసమని. ఇందులో నాకు ఇక్కడ ఉసిరి మొక్క, తులసి, లక్ష్మీ తులసి రెండు కలిసే ఉంటాయి. అంటే శ్రీమన్నారాయణుడును లక్ష్మీదేవి కలిసి ఉండాలంటారు కదండి, లక్ష్మీనారాయణ అందుకు రెండు కలిపి వేసుకుంటాను. తర్వాత దీపం పెడదాం కదా అని వెళ్తే మా వారు ఒక్క కాఫీ ఇవ్వవా ప్లీజ్ అని అడిగితే ఆయనకి కాఫీ కలిపి ఇచ్చేస్తున్నాను అనమాట. అక్కడ లలిత చదువుతూ కాఫీ కలుపుతున్నాను అనమాట మా వారికి. తర్వాత దీపారాధన కూడా చేసేసానండి. చూడండి ఎంత బాగా అయిందో పూజ ఈరోజు మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. కన్నయ్య దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నాను. మా వారికి అయితే ఇవాళ లంచ్ బాక్స్ ఏం ప్యాక్ చేసే పని లేదనమాట. ఆయన ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారండి. మా చిన్నోడు కూడా డ్రైవింగ్ నేర్చుకుంటున్నాడు, కార్ డ్రైవింగ్. వాడు కూడా క్లాస్కి వెళ్ళిపోయాడు అనమాట. ఈయన గారు వాళ్ళిద్దరికి బాయ్ చెప్పడానికి బయటకు వచ్చాడు. మార్నింగ్ అంత వర్షం పడిందా, ఇప్పుడు చూడండి ఎంత ఎండ కాస్తుందోని. అయితే లంచ్లోకి వచ్చేసి ఈరోజు మీల్ మేకర్ కర్రీ చేద్దాం కదా అని చెప్పేసి స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకున్నాను అనమాట. అవి వేసి మీల్ మేకర్స్ని నానబెడుతున్నాను. తర్వాత నాకు కావాల్సినవన్నీ కూడా తీసుకుంటున్నాను అనమాట. వెజిటేబుల్స్ అవన్నీ కూడా తీసుకుని చక్కగా పాలల్లో మీగడంతా కూడా తీసేసాను. అంటే మ్యారినేషన్కి పెరుగు కావాలి కదండి, మీల్ మీల్ మేకర్ మ్యారినేట్ చేయడం కోసం. అందుకని పెరుగులో ఉన్న మీగడంతా కూడా తీసేసి అలా స్టోర్ చేసుకుంటాను అనమాట. దాని తర్వాత నెయ్యి కాసుకుంటాను అనమాట వెన్న తీసుకొని. ఇప్పుడు ఆ పెరుగులోని చక్కగా తగినంత సాల్ట్, కొంచెం అంత పసుపు, తగినంత కారం, మసాలా, మన స్పైసెస్కి తగినట్టు కారం మసాలా వేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడే రోట్లో దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేస్తున్నాను అనమాట. చాలా ఈజీ కర్రీ అండి, కానీ టేస్ట్ మాత్రం అద్భుతం, ఒక లెవెల్లో అయితే ఉంటుంది. దాని అంతా వేసి చక్కగా మ్యారినేట్ చేసేస్తున్నాను. అది గిన్నెలో అలా వదిలేసింది ఏంటా అనుకుంటున్నారా? అది ఏం లేదని చక్కగా మ్యా మొత్తం ఊడ్చేసి మొత్తం వెజిటేబుల్స్ అన్నీ చక్కగా చాప్ చేసేసుకొని అరటికాయ వేపుడు కూడా వేయించేసానండి. ఇప్పుడు మష్రూమ్ కర్రీ కోసం కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం అంత మెంతిపిండి ముందు అయితే వేసాను అనమాట. ముందు రోజు నాకు మోషన్స్ అవన్నీ బాగా అయిపోయినాయి అనమాట, బాగా వీక్ అయ్యాను, అజీర్తి చేసినట్టుందని చెప్పి మా మమ్మీ కొంచెం మెంతిపిండి వేసుకోని చెప్పి చెప్తే వేసుకున్నాను అనమాట. తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసి వేయించుకున్నాను. సాల్ట్ అయితే వేయలేదు, సాల్ట్ ఆల్రెడీ మ్యారినేషన్లో వేసాను కదా అందుకోసమని. అవి వేగిన తర్వాత టమాటా కూడా వేసి బాగా మెత్తగా వేగి మగ్గిపోయిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న మీల్ మేకర్స్ని అన్నీ కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను అనమాట. వేసుకుని బాగా ఇంకేమి మనం మిక్స్ చేయక్కర్లేదండి, చక్కగా దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ, లేకపోతే అడుగు పట్టేస్తుందండి. చూడండి ఎంత బాగా ఉడికిందని, నూనె అంతా కూడా పైకి తేలి బాగాని. నిజంగా కర్రీ కూడా చాలా టేస్టీగా ఉందండి. ఇది రైస్ రోటీ పూరి కాంబినేషన్లో చాలా బాగుంటుందన్నమాట. అరటికాయ వేపుడు కూడా చేసేసాను. ఈరోజు లంచ్ కూడా చేసేసిన తర్వాత సాయంత్రం టెంపుల్కి వెళ్ళాలి కదండి, అందుకని కొంచెంసేపు రిలాక్స్ అయ్యి పూరీ పిండి అయితే పిసికాను అనమాట. ఈవినింగ్ డిన్నర్లోకి పూరీ చేద్దామని కర్రీ కూడా చేసేసాను అనమాట. మళ్ళీ అటు నుండి వచ్చి చేసుకోవడం కొంచెం కష్టమవుతుంది కదా అని చెప్పి సాయంత్రం ఫ్రెష్ అప్ అయిపోయి చక్కగా దీపారాధన కూడా చేసేసి టెంపుల్కి అయితే బయలుదేరదాం అనుకున్నాను. ఈ లోపల మా వారు వచ్చారనమాట. వచ్చి ఆయనకి టీ అది పెట్టించాను. ఆయన రావడంతోనే మార్నింగ్ అంతా స్ట్రెయిన్ అయ్యి వస్తారు కదండి, అందుకని కొంచెం టీ పెట్టిస్తాను అనమాట. అది అలా పెట్టివ్వడంలోని కొంచెం టైం లేట్ అయిపోయింది. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళలేదు, పార్లర్కి అయితే వెళ్ళి ఐబ్రోస్ అవి చేయించుకుని వచ్చేసాను.
టెంపుల్ కని బయలుదేరాను కానీ వెళ్ళలేకపోయానండి, రిటర్న్ వచ్చేసాను. కొంచెం దూరం వరకు వెళ్ళి ఐబ్రోస్ అయితే చేయించుకుని వచ్చేసాను అనమాట. నెక్స్ట్ వీక్ వెళ్ళాలి. ఇప్పటికే టైం చాలా లేట్ అయిపోయింది అనమాట. మళ్ళీ వెళ్తే ఏ టైంకి వస్తానో మళ్ళీ అనేసి వెళ్ళలేదన్నమాట. ఈ వీక్ ఒకటి స్కిప్ అయిపోయింది, టూ వీక్స్ స్కిప్ అయింది. నెక్స్ట్ వీక్ అయితే షూర్గా వెళ్తాను. ఇప్పుడు ఇంకా నైట్ డిన్నర్లోకి పూరీ చేసేస్తాను అనమాట. చూస్తూ ఉండండి.
పూరి అంతా ప్రిపేర్ చేసేసానండి. అందరికీ ఎవరికి సర్వ్ చేసేసాను, మా వారికి మా అబ్బాయికి కూడా. తర్వాత ఇప్పుడు నేనైతే తిన్నాను అనమాట. పూరి చూసారా ఎంత సాఫ్ట్గా భలే వచ్చింది కదండి, మెత్త మెత్తగాని. తర్వాత డిన్నర్ అయిపోయిన తర్వాత చల్లగా ఉంది కదా అని కాసేపు బయట కూర్చుందాం అని వెళ్తే చందమామ చూడండి. చిన్నప్పుడు మనం ఎల్ఐసి దగ్గర ఎల్ఐసి సింబల్ చూసేవాళ్ళం కదండి, లోగో ఇలా రెండు చేతుల మధ్యలో చక్కగా సూర్యుడు ఉన్నట్టు నాకు అలా అనిపించి భలే ఉంది కదా అని షూట్ చేశాను. తర్వాత నా వేలు మీద పెట్టి ఫోటో తీద్దాం కదా అని చెప్పి ట్రై చేశాను. అయితే అయిందండి, కొంచెం వీడియో తీసుకున్నాను. మొత్తం అన్నీ అయ్యేసరికి, నా పనులన్నీ అయ్యేసరికి టైం వచ్చేసి నైన్ ఫిఫ్టీన్ అయిందనమాట. ఇప్పటికీ కంప్లీట్గా నా వర్క్ అంతా కూడా అయిందనమాట.
ఈరోజు వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, గుడ్ నైట్. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి. మీ కామెంట్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమనండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, గుడ్ నైట్.